సీతాకాంత్ ధన అలాగే సిరిల పెళ్లి చేయడం కోసం మాణిక్యాన్ని గుడికి రమ్మంటాడు. అయితే ఇక గుడికి సంబంధించి మాణిక్యానికి ఒక అనుమానం వస్తుంది. అదేంటి అంటే, నిన్న వాళ్ళ ఇంట్లో నుంచి నన్ను గెటౌట్ అన్నవాడు ఇప్పుడు సడన్గా గుడి ప్రోగ్రాం పెట్టాడేంటి, నేను రాను అనడంతో సీత ఎలాగైనా సరే మాణిక్యాన్ని ఒప్పిస్తాడు. సరే అని ఒప్పుకుంటాడు. ఆ తర్వాత సీత అలాగే రామన్ ఇద్దరు కూడా భోజనానికి కూర్చుని ఇద్దరు కూడా వాళ్ళ ఫేవరెట్ ఐటమ్స్ వడ్డించుకోవాలని అక్కడున్న ఆ రామలక్ష్మి వాళ్ళ అమ్మ చెప్తే ఇద్దరు సేమ్ అభిరుచులు, ఒకటే స్వీట్ ఇష్టం, ఒకటే ఐటమ్స్ ఇష్టం, పులిహోర ఇష్టం, అలాగా ఒక్కళ్ళు సేమ్ పెట్టుకునేసరికి ఇద్దరు షాక్ అయిపోతారనమాట. అయితే అప్పుడు రామలక్ష్మి అనుకుంటుంది, ఏంటి సార్ అభిరుచులు నా అభిరుచులు సేమ్గా ఉన్నాయి, చాలా విచిత్రంగా ఉంది అంటూ ఒక రకంగా మనసుతో కనెక్ట్ అయిపోతుంటుంది అనమాట తను. అయితే ఈలోపు మాణిక్యం ఈ గుడి ప్రోగ్రాం వెనకాల ఏదో మతలబు ఉందని చెప్పేసి అంటే అప్పుడు సీత ఏమంటాడంటే ఏ మతలబు లేదు అని చెప్పేసి ఒప్పిస్తాడు. తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత రామ ఏడవడం స్టార్ట్ చేస్తుంది. ఎందుకు రామ ఏడుస్తున్నావు అంటే, మా అమ్మకి ఫస్ట్ మీరంటే ఇష్టం లేదు, కానీ ఇప్పుడు మీరంటే చాలా ఇష్టం పెరిగిపోయింది. మనిద్దరం యాక్ట్ చేస్తున్నాం అన్న మాటే కానీ ఎందుకో మన ఇద్దరం తెలియకుండానే ఒకటైపోతున్నామేమో అనిపిస్తుంది, ఈ నటన కరెక్టేనా అని బాధేస్తుంది అంటే అప్పుడు సీత ఏమంటాడంటే, నువ్వు అలా అనకు రామలక్ష్మి, ఆనందంగా ఉండు, సిరిధనాల పెళ్లి కోసం మనం ఇదంతా చేస్తున్నాము, అది రేపు అయిపోతుంది కాబట్టి నువ్వు ఏం బాధపడక్కర్లేదు అంటే సరే అని కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యి అంటాడు, నువ్వు డ్రైవ్ చెయ్యి అని అని అంటాడు. అని డ్రైవింగ్ సీట్లో కూర్చోబెట్టి, ఇప్పుడు ఆ డ్రైవింగ్ సీట్కి కలొచ్చింది, నువ్వు నవ్వుతూ నడుపు, లేకపోతే మన ఇద్దరం హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది అంటే సరే అని చెప్పి రామలక్ష్మి డ్రైవింగ్ స్టార్ట్ చేస్తుంది అనమాట. మొత్తానికైతే మాత్రం సీతకి రామకి మధ్య బాండింగ్ పెరిగిపోతుంది. ఎందుకనంటే సిరిధనాల పెళ్లి రేపు అవ్వదు, మాణిక్యం ఏదో ఒక రకంగా అడ్డుపులేసేస్తాడు.